నమస్కారం. నా పేరు వెన్నమల్ల రవి. SUSHRUTHA PRAKRUTHI VYDHYALAYAM seventy nine నా యూట్యూబ్ ఛానల్ వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు, నా విద్య నేర్పిన గురువులకు నా యొక్క పాదాభివందనములు. ఆయుర్వేదాన్ని అభిమానించేవారు కానీ పాటించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. సహజ సంపదను, ప్రభుత్వ వాస్తును కాపాడే ప్రతి వ్యక్తికి శిరసా వహించి వందనములు చేస్తున్నా. నేను చెప్పుకుంటూ పోతున్న ఆయుర్వేద అన్వేష భాగంలో ఎన్నో విభాగాలుగా చెప్తున్నాం. అందులో సాధ్యమైనంత వరకు ఎంతోమంది దాన్ని ఉపయోగించుకొని ఎంతో ఒకంతగా తన శరీరాన్ని మెరుగుపరచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలా చేసే ప్రతి వ్యక్తికి, ఈ సృష్టిలో ఉన్న నా వ్యూవర్స్కు, నన్ను ఆధార అభిమానులతో దీవించే ప్రతి వ్యక్తికి మరి ఒక్కసారిగా శుభాభివందనాలు తెలియజేస్తూ మనం చెప్పుకుంటూ పోతున్న ఆయుర్వేద అన్వేష భాగంలో ఆయుర్వేద అభిమానులారా, ఏమిటంటే ప్రతి ఒక్క విషయం కానీ ఏదైనా కానీ కాలగమనమే నిర్ణయం చేస్తాను. కొందరు పెద్దలు మేధా సంపత్యం గల అనుభవజ్ఞులు చెప్పుకుంటూ పోతున్నారు. అది వాస్తవమే. కొన్ని మాధ్యమ ఛానళ్ళు ఉన్నాయి, కొన్ని వచ్చినాయండి. ఫస్ట్ కరోనా సమయంలో ఇది మరియు రెండో వే రెండు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఇరవై ఒకటి వరకు first wave second wave corona సమయంలో కేరళ రాష్ట్రంలో నిండి సూడిదట పాపం ఏనుగు, ఒక జంతువు, నాలుగు కాళ్ళ జంతువు, మూ మాట రాని మూగజీవి. ఫస్ట్లో సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కరు ఏదైనా కానీ ఒక ప్రాణాన్ని కాపాడుకున్న కన్నా ఒక ప్రాణాన్ని చూసినా దాన్ని మనము పోషణలాగా లేకున్నా కనీసం దాన్ని చూసి జాలి చూడాలి. అలాంటి ఏనుగుకు ఒక బాంబో ఏదో ఒకటి పెట్టి ఆ నిండి సూలాని ఏనుగును కొందరు దుండగులు కొందరు చేసిర్రు. మల్లారం సంబంధించిన యొక్క ప్రాంతంలో కేరళ రాష్ట్రంలో ఏం చేసిరంటే ఆ ప్రాణాన్ని కోల్పోతాడు ఏనుగు నిండు శూలాలతున్న ఏనుగును చంపడానికి ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఉన్న విధ్వంసంలో కేరళ రాష్ట్రంలో జరుగుతున్న యొక్క అతి ఘోరమైనది ఈ ప్రకృతి సిద్ధంగా ప్రకృతి ప్రకోచించినప్పుడు ఎన్నో ప్రాణాలు ఎన్నో ప్రాణులు పటాపంచలైంది. దానికి కారణం ఏంటిది? కొందరు చెప్తున్నారు నాలుగు కాళ్ళ జంతువు యొక్క మిటమిటలు ఆడుతుంటే కొట్టుకుంటుంటే లోపల ఉన్న ఒక పిండం కానీ ఒక జీవి కానీ రెండు ప్రాణాలు ఒకటే కాలంలో కలిసిపోయినాయి. ఆ కాలగర్భం పాపానికి ఈ రోజున ఎంతో వేల మంది వందల మంది తన యొక్క భూమిలో అడగంటిపోయినారని చూసిర్రండి. ప్రకృతిగాంక ఎప్పుడైతే ప్రకోచింపచేస్తే, ప్రకృతిగాంక ఎప్పుడైతే మానవ జాలి కానీ ప్రపంచ జాలి మీద గాంక ఎప్పుడైనా కానీ ఏదో ఒక వింత జరిగితే లక్షల కోట్లు విలువలేని ప్రపంచంలో విలువలేని ప్రాణాలు ఎన్నో అడగంటిపోతాంది.
అందుకే ప్రకృతిని మీరు పేపొందించకుండా, ప్రకృతిని పోషించకుండా, ఆ ప్రకృతిలో ఉన్న ఒక మూగజీవులు కానీ ప్రాణజీవులు కానీ ఎవరితో ప్రతి ఒక్క జీవిని కానీ ప్రాణంతో ఉన్న దాన్ని కనీసం సూచన్న వాటిని చెడు చేయకుండా, వాటి ప్రాణాలకు అంతరాయాలు జరగకుండా కాపాడతారని కాపాడుకుంటూ ఈ సస్యశ్యామలన్న భరతఖండంలో ఉన్న మన తెలంగాణ ప్రాంతంలో అన్ని రకాల జీవులు ఉన్నాయి. నేను చెప్పబోయే ఎందుకంటే ఆయుర్వేద అభిమానులారా, మా గ్రామం గోపాలగిరి, తొర్రూరు మండలం, చుట్టూ సువిశాలమైన కుంటలు, చెరువులు, అందులో మన యొక్క నీటిపారుదలగా వచ్చే ఒక పెద్ద కెనాలు, చిన్న కెనాలు, ఎన్నో ప్రాంతాలు ఉన్నాయి, ఎన్నో జీవులు ఉన్నాయి, ఎన్నో మూగజీవులు ఉన్నాయి. మన యొక్క దేశ సంపద అయిన మన దేశ యొక్క చిహ్నం పక్షి నెమలి ఉన్నాయి. ఎంతోమంది దుండగలు వచ్చి ఇక్కడ దాన్ని పట్టుకొని వేటాడి తన యొక్క కాలగర్భంలో తినడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఒకటి ఉన్నది, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క జీవి ఉన్నది. ఈ ఆ జీవులకు ఇంకొక జీవి కూడా కాపాడుతుందని ప్రతి ఒక్కరు గుర్తు చేయడానికి ఈ విషయం చెప్పుకుంటూ వస్తున్నా. దేశ సంపద అనేది అందరిది. ఈ భూమి నీది కావచ్చు, ఈ యొక్క ఆస్తులు నీది కావచ్చు, మూలాధనం ఇది నీది కావచ్చు, ప్రకృతి సంబంధించిన మొక్కలు కానీ పక్షులు కానీ ప్రతిదీ అందరిదే. దీన్ని అందరూ కట్ నడుము కట్టుకొని కాపాడుకోవడానికి అందరూ కంపనిసరిగా ఏది కళ్ళతో చూస్తున్నది కూడా నాకేం వదిలేని వదిలేయొద్దండి. ఎవరైనా వదిలేసిన వాళ్ళు ఉంటారో చివరికి మన దేశంలో అన్యాయము, లంచగొండి వ్యవస్థ, ఈ మద్యపానం వ్యవస్థ అనేది ఏ విధంగా చెల్లాడుతున్నదో చివరికి ప్రతి ఒక్క జీవుల యొక్కడు కూడా, ప్రతి ఒక్క ప్రాణులు కూడా, మనుషులు కూడా అదే విధంగా చెల్లాడుకుంటూ చివరికి కుంగి కుసించిపోయి నాశించిపోతారు. అలాంటి మూగజీవులు కానీ, ఈ దేశ సంపదమైన నెమళ్ళు కానీ, ఏరే ఇంకా వేరే జంతువులు ఉన్నాయి. అలాంటి జంతువులు కూడా ప్రతి ఒక్కరు కాపాడుకోవడానికి ముందడుగు రావాలని మిమ్మల్ని ప్రార్థించుకుంటూ ఈరోజు ఒక విభాగంలో వెళ్ళిపోతున్నామండి. ఎందుకంటే ఆయుర్వేద అభిమానులారా, ప్రతిదీ మన యొక్క సమాజంలో జరగవలసింది ఏంటంటే ఎవరు ఏం చేయినా కానీ తన యొక్క నీతి నిజాయితీని కాకుండా కానీ నేనే నిక్కచక్కంగా దేశంలో పరిపాలన చేయాలని పెద్ద ఒక స్వార్థ బుద్ధి ఉన్నది. అలాంటి స్వార్థ బుద్ధులతోనే దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తారీఖున స్వతంత్రం వచ్చిన దాదాపు పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే దాదాపు డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర కాలం వచ్చినా కానీ దేశంలో ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే ఉన్నది. దానికి కారణం ఎవరు? ప్రజల్లో ఎలాంటి యొక్క స్పందన వస్తలేదు. స్పందన వచ్చిన వాళ్ళు ఏదో ముందుకు వస్తున్నారు, దాన్ని ఏం చేస్తున్నారు? తనకు తనకు దోసుకొని తన సొంత కుటుంబ సౌ సౌలభ్యకు ఎన్నో కొన్ని కోట్ల ఆస్తులు కానీ ఎన్నో లక్షల కోట్ల ఆస్తులు సంపాదించుకొని నేనే పెత్తనదారులను అందరూ ఎదుర్కొంటూ పోతున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చింది?
ఇతరుని మీద క్రియేటింగ్ చేసి ఇతరులనే మొత్తం వాళ్ళ ఉన్న ఇమిడిని దోసుకోవడం వల్ల అతనికి సంపద వచ్చింది. మన సంపద ఎక్కడిది? ప్రజలది కదా. ఈ దేశం మీద, ఈ ప్ర ఈ భూమి మీద ఉన్న ఒకటి సహజ సంపద కదా. ఇది అందరికీ చెందాలి, వీళ్ళందరూ నడుము కట్టాలి. అందుకే ఈ యొక్క స్వతంత్ర యొక్క దినోత్సవం సందర్భంగా ముందే అందరికీ మరి ఒక్కసారి అందరికీ మన భారతదేశ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముందడుగా ఇక నుంచైనా సొంత గ్రామమైనా చుట్టు ప్రాంతాలైనా ఎక్కడైతే మనకు అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయాన్ని ఎదిరించిన వాళ్ళే గొప్పవాళ్ళు. అది ఎలా? మన సమాజంలో జరిగినా ఎదిరించాలి, మన శరీరంలో జరిగినా ఎదిరించాలి. అలా ఎదిరించినప్పుడే ఆ శరీరం అనేది కొద్ది కాలం బతుకుతుంది. అలా ఎదిరించినప్పుడే మన యొక్క సమాజం కొద్ది కాలం నడుస్తుంది. ఎప్పుడైతే ఎదిరించక ఎన్నో సమస్యలతో ఎదుర్కై ఎంతోమంది అభాగ్యులు బలవుతున్నారు. అందులో మనం కూడా బలవుతున్నాం. ఇంతకుముందు చెప్పిన విధంగా ప్రకృతి కాక ఏ విధంగా ప్రకోపిస్తే పాపం చేసిన వాళ్ళు ఒకరు, ఏం పాపం తెలియని అన్యం పుణ్యం తెలియని వాళ్ళు కొందరు, ఆ విధంగా కూడా బలయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఎంతో కాలముగా మద్యపానముగా ఉపయోగించుకొని ఈ మద్యంతోనే అందరికీ తన యొక్క కాలక్షేపంగా గడుపుకొని ఈ ప్రజల మీదనే ప్రభావితం చెందడం వల్ల శరీరానికి శరీరానికి అమాయక ప్రజలు శరీరం మొత్తం కుంగి కుషించిపోతుందండి. నేను చెప్పబోయే ఈరోజు మద్యపానం గురించి అండి. ఎవరికైతే తాగి ఒక పది సంవత్సరాలు కానీ ఒక నాలుగు సంవత్సరాలు కానీ తాగి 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 అందులో ఉన్న ఆల్కహాల్ ప్రదేశ పదార్థంతో మన శరీరంలో ఎక్కువ శాతము కేంద్ర నాడి మండలం మీద ప్రభావితం చెందడం వల్ల అతడు ఎక్కడికి నడిచినా నడవలేని స్థితిలో ఉంటాడు. అలాంటి వ్యక్తులు ఈ సమాజంలో ఎంతోమంది ఉన్నారు. కనీసం ఆ మద్యపానం ఒక సంబంధించిన ఒక ఎలాంటి గుంపుల్లాగా ఎలాంటి దుకాణాలు ఉన్నా కానీ వాటిని దూరం కొట్టడానికి నడుము కట్టాలి. ఎప్పుడు ఎవరికైతే అన్యాయం జరుగుతుందో అన్యాయం చేసిన వ్యక్తులు ఎదురు తిరిగినప్పుడే అక్కడ నీకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. కానీ అన్యాయం జరిగినా కానీ వాళ్ళు అటునే తన యొక్క నాకెందుకు సమాజంలో అని నాచుకుంటూ ఉండి పక్క వాళ్ళకి ప్రేరేపింపజేస్తే చివరికి బలయ్యేది ఎవరు? పూర్తిగా అన్యాయం జరిగిన వ్యక్తులు, ఆ కుటుంబాలే నాశనం అవుతున్నాయి. ఈ దేశంలో దాదాపుగా నూట నలభై కోట్లు నూట యాభై కోట్ల జనాభాలో పేదరికం దాదాపుగా ఎనభై వంద కోట్ల జనాభా ఉంటారు. అందులో ఎక్కువ శాతము తిండికి ఇంట్లో ఇంటికి వెళితే కనీసం ఆ పొయ్యి మీద గ్యాస్ మీద బియ్యం పెట్టి తిని తిని వెళ్ళలేని స్థితులు చాలామంది ఉన్నారు. ఇంటికాడ నీకు తినడానికి తిండి ఉండదు, కనీసం నీకు తాగడానికి ఆ యొక్క దుకాణాల్లో ఉంటుంది. అంతవరకు దిగజారిందని మన యొక్క సంస్కృతి, మన యొక్క పద్ధతులు, మన యొక్క పోషణల, మన యొక్క ప్రభుత్వ ఆదేశాలు. మరి దానికి కారణం ఏంది? ఎప్పుడైతే ప్రజల్లో చైతన్యం వస్తుందో, ఎప్పుడైతే ఆ ప్రజల్లో గట్టిగా నా శరీరం గట్టిగా ఉంటుందో, నేను కూడా నా శరీరము చుట్టుపక్కల ఉన్న వాతావరణంతో నేను ప్రకోచింపజేస్తాను, ఆ విధంగా ఉన్నప్పుడే దాదాపుగా అతని శరీరం బాగుంటుంది, అతని కుటుంబం బాగుంటుంది. ఆయుర్వేద అభిమానులను చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే ఎవరైతే దాదాపుగా ఒక మూడు సంవత్సరాల లేక నాలుగు సంవత్సరాల ఐదు సంవత్సరాల ఎందుకు చెప్తున్నంటే ఆయుర్వేద అభిమానులు చూడండి, ఒక చిన్న విషయము, ఈ మొక్క అతిబల చెట్టు ఈ యొక్క బలానికన్నా లేక నీ శరీరంలో ఏదో వేడికి ఉపయోగించుకోమంటే దీని మీద నాకన్నా పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు, గొప్ప గొప్ప అనుభవజ్ఞులు, శాస్త్రవేత్తలు, గొప్ప గొప్ప సైంటిస్టులు, ఆయుర్వేద మహర్షులు ఎంతోమంది ఉన్నారు. ఈ మొక్క గురించి చెప్తే అతనికి వెయ్యి ఒక రెండు వెయ్యి నాకు ఒకటి క్వశ్చన్లు వస్తాయి. కానీ నీకెక్కడో తయారవుతున్న విషయం తెలియదు. ఏది మత్తు పానీయాలు, ఏ ఫ్యాక్టరీ నుంచి ఏ మందు, ఏ ఆల్కహాల్ సంబంధించిన పదార్థాలు తయారవుతుందో తెలియదు. ఏదో ఒక సీసాలు రావడం, ఎవరో ఒక వంటకంలాగా ఆ సారాగా రావడం, ఒక మత్తు పానీయాలాగా ఇది గుట్కా అంబర్ లాంటి తినడం వల్ల నీ శరీరంలో ఎంతవరకు కుంగి కుసించిపోతున్నావు అంటే, ఒక మురికి కాలువ, ఒక పట్టణానికి సమీపంలో వచ్చిన ఒక మురికి కాలువ ఉంటుంది చూడండి, ఆ మురికి నీళ్ళు వచ్చి మంచి సస్యశ్యామలంగా పంటలు పండిన ఒక ప్రదేశంలో కనుక ఆ నీళ్ళు నీళ్ళు పది సంవత్సరం నిలువ ఉంటే ఎంత కంపు వాసన, ఎంతవరకు ఆ భూమి క్షీణించిపోతుందో, నువ్వు తీసుకున్నవలసిన మత్తు పానీయాలు తీసుకోవాల్సిన శరీరం అంతకంటే ఎక్కువ వంద రెట్లు కుంగి కుషించిపోద్దండి. అలాంటి వ్యక్తులకు మా యొక్క మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కటి మహిళా లోకానికి ప్రతి ఒక్కరికి నేను మరొక్కసారి శిరస వంచి వందనం చేస్తున్నా. సాధ్యమైనంత చాలామంది ఫోన్ కాల్ చేస్తున్నారు. మా నాన్నగారు మత్తు పానీయాలకు దూరం కావాలండి, ఏ పద్ధతి ఉపయోగించుకోవాలి? సరే, తాగినా అతడు నడవలేని స్థితిలో ఉన్నారు, కనీసము బలహీనతలాగా ఉండి చేతులు షివరింగ్, శరీరం షివరింగ్ వస్తుంది, చేతులు షివరింగ్ వస్తుంది, తల ఇటు షివరింగ్ వస్తుంది. అలాంటి వాళ్ళ వ్యక్తులకు ఈరోజు చెప్పబోయే విషయం రెండే రెండండి. నేను ఏది చెప్తున్నా మొన్న నుంచి చెప్పుకుంటూ పోతున్నా. దీన్ని ప్రతి ఒక్కరూ శరీర బలహీనత వల్ల, శరీరంలో ఏదన్నా ఒక వ్యాధి లోపించడం వల్ల బలహీనత వచ్చినా, శరీరము తల మొత్తం షివరింగ్ వచ్చినా ప్రతి ఒక్కరికి నేను చెప్పబోయేది మూడే మూడు మొక్కలు. ఇలాంటి మొక్కలను ఉపయోగించుకొని ప్రతిష్టమైన యొక్క కండరాలతోని, ప్రతిష్టమైన యొక్క నరాలతోని, ప్రతిష్టమైన ఒక ఎముక జాతి, ఎముక ఒక గుళ్ళు గుళ్ళ కాకుండా ఆ ఎముకను గట్టితనంగా చేసేది మూడు మూడు మార్గాలు. ఒకటి చూడండి, ఇది ఏంటంటే ఇవి అంటుకొర్రలు, ఇవి కొర్రలు. ఇవే ఈ చిరుధాన్యాల్లో కొర్రలు అంటు చాలా ఖరీదైనవి. ఈ కొర్రలను అంటుకొర్రలాగా చేసుకొని వాటిని ఎప్పటికప్పుడు ఏ విధంగానైనా ఒక ఉప్మాలాగా కొన్ని వాటర్ పోసి వండుకోవడానికన్నా ప్రయత్నం చేయాలి. లేదంటే మంచిగానండి ఆయుర్వేద అభిమానులారా, కొర్రలకు అంటుకొర్రలకు ఈ యొక్క అతిబల చెట్టు, ఈ కలేపాకు చెట్టును కనుక జమ చేస్తే దానికి తోడు గరకగడ్డిని ఇటు చూడండి, అతిబల చెట్టు, ఈ కలేపాకు చెట్టు, ఈ యొక్క గరకగడ్డి, ఈ కొర్రలకు అంటుకొర్రలకు ఈ మూడు కనుక ఉపయోగిస్తే మన శరీరంలో ఎలాంటి విషయమైనా కానీ, ఎలాంటి ఒక బలహీనత వల్ల, నరాల బలహీనత వల్ల కానీ మన శరీరం కుంగి కుసించిపోయింది కూడా ఏదైనా ఒక నెల పదిహేను రోజులకు పదిహేను రోజులకు ఆటోమేటిక్గా దాని ఆధీనంలోకి వచ్చి మన యొక్క శరీరం యథాతథంగా వస్తుంది. దీన్ని ఎలా చేయాలో ఒకసారి చూడండి. ఈ యొక్క అంటుకొర్రలను ఏదైనా ఒక పది గింజలు తీసుకొని పిండిలాగా చేసుకొని ఈ దీన్ని ఏం చేయాలి, ఈ కలేపాకును ఈ ఒకటి దేని ఒక అతిఫల చెట్టును గరకగడ్డిని ఈ మూడిటిని అంటే మూడు ఒక మొక్కల యొక్క పత్రములను ఈ గ ఈ యొక్క అంటుకొరను కొరలను ఈ కొబ్బరి నూనె బాగా బరువు ఉండి బాగా బలహితంగా ఉన్నవాళ్ళు, కొద్దిగా మామూలుగా సన్నగా ఉన్న వాళ్ళకు నువ్వుల నూనెలో ఉడికించుకొని ఈ విధంగా ఆయిల్ పుల్లింగ్ చేసుకోవాలి. ఇదొక భాగం. ఈ పిండి ఉంటుంది కదండి, ఈ రెండు పిండిలను పిరికెడు తీసుకొని ఒక కిలో కిలో అంతా ఈ యొక్క కరివేపాకు ఒక కిలో, ఈ యొక్క అతిబల చెట్టు ఒక కిలో, గరకగడ్డ ఒక కిలోను తీసుకొని ఆ పిండిని అందులో పెట్టి సాయంత్రం పూట జల్లి ఒక కోమల ప్రదేశాన్ని గాంక ఉంచి ఉదయం తెల్లారు లేచి నడివి నడిపించడానికి ప్రయత్నం నేచురోత్పత్తిలాగా చేయాలి. ఆయిల్ పుల్లింగ్ అయిపోయింది, ఈ నేచురోత్పత్తి అయిపోయింది. ఇక మిగతాది ఒక నాలుగు వందల గ్రాములు నాలుగు వందల గ్రాములు మూడు తీర నాలుగు వందల గ్రాములు కనుక చూర్ణం చేసుకొని లేక లేహం లేక చేసుకొని ఆ లేహం చేసుకునేటప్పుడు ఈ వీటిని కూడా పిండిగా చేసుకొని ఒక చిన్న చపాతీలాగా రొట్టెలాగా చేసుకున్నా, లేదా జావలు రెండింటి కలిపి జావలాగా చేసుకున్నా, లేదా ఒక రోజు పట్టి ఒకరోజు కొర్రలు ఒకరోజు అంటు కొర్రలాగా జావలాగా చేసుకున్నా, ఆ చేసుకునేటప్పుడు కనుక ఈ యొక్క చూర్ణం కానీ ఈ యొక్క లేహం కనుక కలుపుకొని తింటే మన శరీరంలో కుంగి కుసించిపోయి ఆ మంచానికే అతడు పరిమితి అవుతాడు. కొందరు నడుచుకుంటేనే మొత్తం షివరింగ్ వస్తుంది. అలాంటి వాళ్లకు మన సప్తధాతుల్లో కలిసి ఆ శరీరము గట్టి కవచంలాగా ఏదో ఉక్కు నరాలు ఇనుప కండల్లాగా అంత గట్టితనం అవుతుంది. ఇదంతా దేనివల్ల అవుతుందంటే మన శరీరంలో అధికంగా మత్తు పానీయాలు సేకరించడం వల్ల మరియు ఒక జెనెటిక్ ప్రాబ్లంతో ఉన్న మన శరీరానికి కావలసిన ఆహార పదార్థాలు మనలో ఉండవలసిన యొక్క సప్తధాతుల లోపంతో ఈ విధంగా బలహీనత వల్ల ఏర్పడుతుంది. ఇలాంటి బలహీనతను ఈ మూడు మొక్కలు గరకగడ్డి, కలియాపాకు, అతిబల చెట్టును, కొర్రలు, అంటుకొర్రల యొక్క చిరుధాన్యాలను ఉపయోగించుకొని మంచి ఆయుర్వేద అభిమానులుగా వర్ధిల్లాలని ఈ యావత్ ఒక భారతదేశంలో, మన దేశంలో, మన ప్రాంతంలో ఉన్న యొక్క సహజ సంపద కానీ, మొక్కలు కానీ, పక్షులు కానీ, ఈ భూమి మీద ఉన్న ఏ పక్షి కానీ, ఏ ఒక్క జీవి కానీ, ఏ ప్రాణాన్ని కూడా ప్రతి ఒక్కరూ నాకు కాదు, నేను నాకేం చేయలేదు దేశం అని కాదు, దేశానికి మీరు ఏం చేస్తున్నారు? మన తల్లిదండ్రుల గర్భంలో పుట్టి ఈ భూమి మీద మన నిలకడగా ఉండి ఎంతో ఒక కొద్ది కాలం మనం జీవిస్తున్నాం. ఈ జీవించిన కాలాన్ని మనం చేసిన దేశానికి చేసిన ఒక పని ఏంది? వాళ్ళందరూ ఒక్కడు విస్మరించుకొని ఈ దేశంలో ప్రగతి కాకుండా కనీసము మన కళ్ళ ముందు జరుగుతున్న యొక్క దోపిడీ తత్వాలు జరగకుండా అరికట్టడానికి ఈ యావత్ ప్రపంచంలో ఉన్న ఆయుర్వేద మొక్కలను కూడా ఉపయోగించుకొని దేశం లాంటి ఒక మన శరీరాన్ని కూడా కాపాడుకుంటారని ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటూ జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, జై హింద్.